చర్చి టన్నల్ బ్లూ ప్రింట్ అతనికి ఎలా దొరికింది అండ్ షాండ్లర్ ఖచ్చితంగా అతను ప్లాన్ చేసిన టైంకే ఎలా కింద పడింది అదేం థియరీ ఆ బల్బ్ లో ఉన్నది లిక్విడ్ నైట్రోజన్ అది షాండ్లర్ కి ఉన్న స్టీల్ చేయిన్ని అరిగేలా చేసింది స్టీల్ అరిగితే అది వీక్ అవుతుంది సింపుల్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే టైటానిక్ అంత పెద్ద షిప్ చిన్న ఐస్ బ్లాక్ కి గుద్దుకొని విరిగిపోయింది ఆ తర్వాత షిప్స్ తయారు చేసే వాళ్ళు ప్యూర్ స్టీల్ యూస్ చేయడమే ఆపేసారు అది మాత్రమే కాదు సైనట్ షాట్ యూస్ చేసి ప్రిన్స్ ని ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్ లో చంపాడు జనరల్ అసలు నీ కేసు గురించి కొంచెం మాట్లాడాలి గత ఆరు నెలలుగా ఈ మెయిల్ ఐడి నుంచి చాలా మెయిల్స్ వస్తున్నాయి ఏంటా అని నేను అది ఓపెన్ చేసి చూశాను ఈ డాక్యుమెంట్ అందులో దొరికింది దీని ఒక క్రిమినాలజీ ప్రొఫెసర్ పంపించారు పేరు భావన మేనన్ ఫ్రమ్ చెన్నై ఇండియా చెన్నై అవును ఇది ఆవిడ స్టూడెంట్ రాసిన ఒక థీసిస్ రిపోర్ట్ ఇందులో నువ్వు హ్యాండిల్ చేస్తున్న స్కాట్లాండ్ ప్రిన్స్ హత్యకి ఒక సంవత్సరం ముందు ఇండియాలో జరిగిన చీఫ్ మినిస్టర్ హత్యకి ఎన్నో పోలికలు ఇందులో మెన్షన్ చేశారు

ఎవరి కోసం వెతుకుతున్నాడు ఓకే ఓకే అక్కా వాళ్ళు రాలేదు కానీ అన్నసారికేం చెప్పండు ఏం పొగడతలు హే కప్పు ఎలా ఉందా ఇది ఈ కప్పుతో కలిపి నా నలభై తొమ్మిదవ స్టూడెంట్ వెడింగ్ ఇన్ వైట్ దీన్ని లో పెట్టుకుని తనివి తీరా చూసుకోమని నా స్టూడెంట్స్ అందరూ పంతొమ్మిది ఇరవై ఏళ్ళకి హాయిగా పిల్ల జల్లా అంటూ తిరగడం మొదలుపెట్టేశారు నిన్న ఒకతి తన కూతురు ఫిఫ్త్ బర్త్డే కి ఇన్వైట్ చేస్తుంది నేను మాత్రం అది కాదు మామ భావనకి ఎంత కష్టం ఒకసారి చూడే అలా స్టూడెంట్ ఒకరు అలా మనవరాలతో ఎంత జాలీగా సంతోషంగా చూసావా లేదురా ఈ విధంగా కౌంటర్ చేస్తేనే అది వర్కౌట్ అవుతుందని ట్రై చేసా ఏమీ అక్కర్లేదు ఇలా ముద్దు ముద్దుగా మాట్లాడుతూ క్యూట్ గా లవ్ చేసే వయసు దాటిపోయింది నీ ఫ్రెండ్ కి ఫార్టీ స్కిట్స్ లా బిహేవ్ చేస్తుంది నీ ఇంట్లో వాళ్ళందరూ ఓకే చెప్పారంటే చొక్కలో ఓకే చెప్తారు హే నిన్ను లవ్ చేయడం ఎంత కష్టమో తెలుసా ఒక ఫోన్ యూస్ చేయడం లేదు వాట్సాప్ యూస్ చేయడం లేదు మెయిల్ యూస్ చేయడం లేదు వాడిని వాడి యూస్ చేసుకోట్లేదు అమ్మా నాలుగేళ్ళుగా తన వెనకాల తిరుగుతున్నావు తన ఇంట్లోనే ఉంటున్నావని మా అక్క వాళ్ళు నాకు పెళ్లి సంబంధం చూశారు ఇంకో రెండు రోజుల్లో మన ఇంటికి తీసుకొస్తారట ఇప్పుడు నన్ను చేయమంటావ్ చేయమంటావు ఓయ్ ఏదో ఒకటి మాట్లాడు మాట్లాడు అది అది రైనో అన్న చెప్పి ప్లీజ్ ఆటలాడుకోమది అరీలి కాంత ఎగ్దీసే నీకు నేను నచ్చానా లేదా మా ఇంట్లో ఒప్పుకోరని తెలుసుగా తెలిసి కూడా మళ్ళీ మళ్ళీ అదే అంటున్నామంటే నీ మైండ్లో ఇంకేమైనా ఉందా అదేంటో చెప్తేనే కదా నాకు తెలిసేది

గుడ్ మార్నింగ్ సార్ మానంద్ ఒరిస్సా అసాసినేషన్ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ స్టేట్ ఒకే రావడం వల్ల నేషనల్ సెక్యూరిటీ గార్డ్స్ అది మాత్రమే కాకుండా త్రీ ఫిఫ్టీ సిఆర్పీఎఫ్ తో హెవీ సెక్యూరిటీ పెట్టారు లాస్ట్ ఇయర్ డిసెంబర్ ట్వంటీ టెన్ ఒరిస్సా సీఎం ఆ వెన్యూ కి వచ్చారు అప్పటి ఫంక్షన్ సీటింగ్ ఇందులో థర్డ్ ఫ్రమ్ సీట్ ఇట్ వెరీ క్లోజ్ ఈవెంట్ అందువల్ల ఎవరు ఫంక్షన్ వస్తున్నారు ఎక్కడ కూర్చుంటున్నారు వంటివన్నీ సెక్యూరిటీ రీజన్స్ కోసం ఫ్యూ మంత్స్ ముందే ఫిక్స్ చేసి ఉంచాం ఎగ్జాక్ట్లీ ట్వెల్వ్ ట్వంటీ వన్ కి సీఎం మాట్లాడడానికి లేచినప్పుడు ఆయన లెఫ్ట్ సైడ్ లో ఉన్న బిల్డింగ్ లోని ఎయిత్ ఫ్లోర్ బాల్కనీ నుంచే గన్ షాట్ ఫైర్ అయిందని తెలిసింది సార్ అక్కడి నుంచి ఎగ్జాక్ట్ గా వన్ ఎయిట్ డిగ్రీ ప్రొజెక్టరీ యాంగిల్ లో ఫైర్ అయిన తల లెఫ్ట్ టెంపుల్ అక్కడికి వెళ్లి చూసినప్పుడు రిమోట్ కంట్రోల్ ద్వారా ఫైర్ చేయగల లోకల్ నాటు తుపాకీ ఆ గన్ రిమోట్ సెన్సార్ బట్టి చూసినప్పుడు వాళ్ళు అక్కడే టూ కిలోమీటర్ల రేడియస్ నుంచి దాన్ని ఆపరేట్ చేసి ఉంటారని అర్థమైంది ఇది వాళ్ళ స్టేట్ నక్సల్స్ పని సార్ మోస్ట్లీ ఇలాంటి ఇల్లీగల్ నాటు తుపాకులవి వాళ్ళ దగ్గరే ఎక్కువగా ఉంటాయి దీస్ ఆర్ అవర్ ఫైండింగ్ సార్ రేపే కోయండి చూడాలి ప్యారిస్ నుంచి టర్కిష్ ఆఫీసర్ వస్తున్నారని చెప్పారు అందుకని బుక్స్ ని పట్టుబట్టి ఐ వాస్ ప్రషింగ్ ఆఫ్ మై ఇంగ్లీష్ కానీ మీరు తెలుగు మాస్టర్లకే తెలుగు నేర్పించేలా ఉన్నారా సార్ మిమ్మల్నిపించిన స్టూడెంట్ అక్కడ ప్రాబ్లం క్రియేట్ చేస్తున్నాను यार दिस स्कूल ब्लैंक बोर्ड उचलत ना व्हाट द हेल इज हैप्पिंग हियर ना ये दोन चोर दिसत ना हे इडिया आज कतो स्टाफ मध्ये हिंदा की ते कता होला दा डंग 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 ब्रिंग इट अप ब्रिंग इट आउट सो मी रे ना एक केस इन्वेस्टिगेटिंग ऑफिसर इन एक्सेलडिया मी दे कडा चाला चत्ते इन्वेस्टीगेशन सर एक्सक्यूज मी चुप एट माय डियर लैंग्वेज ओके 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 సో ఆఫీసర్ రైట్ సారీ ఐ కెన్ కాల్ మీ మీ ఇదే కేస్ యాక్చువల్ ఇన్వెస్టిగేషన్ వీళ్ళు చెప్పిన కథలో డైనోజర్ సైజ్ లో రూప్ హోల్ ఉంది యూ హావ్ టూ మినిట్స్ హోల్డ్ దిస్ నేను చెప్పినప్పుడు ఇది ప్లే చేసి చూడండి అసాసినేట్ చేయడానికి రిమోట్ యూస్ చేసి గన్ ఫైర్ చేసిన మాట వాస్తవమే అయితే ఈయన చెప్పిన గన్లోంచి ఫైర్ అయిన ఏ బుల్లెట్ సీఎం ని చంపలేదు చంపే ఛాన్సు లేదు లెట్స్ జస్ట్ ఇమాజిన్ ఇదే సీఎం పోడియం ముందు నిలబడి ఉన్న పొజిషన్ ది మ్యాథ్ నంబర్స్ అబద్ధం అంకుల్ మరి అలాంటి మ్యాటర్ ని పోతూ పోతూ అసాల్ట్ గా చేసి వెళ్ళాడంటే యు ఆర్ లుకింగ్ ఫర్ ఎ జీనియస్ హూ బ్రీత్స్ నంబర్స్ ఎవ్రీ సింగిల్ సెకండ్ ఆఫ్ హిస్ లైఫ్ ఆయన్ని సిల్లీగా ఇలాంటి చోట్ల వెతకండి అంకుల్ ప్రపంచంలోనే అతి పెద్ద మ్యాథ్స్ రీసెర్చ్ సెంటర్ లో నంబర్స్ తో బతుకుతుంటాడు అక్కడికి వెళ్ళి వెతికి చూడండి అంకుల్ నీ ఫ్రెండ్ మోహన్ చూస్తుంటే ఏదో డౌట్ గా ఉంది ఏదో ప్లాన్ చేస్తున్నాడు ఈ ఇస్త్రీ చేసే మేస్త్రీ చెప్తే అది కరెక్ట్ గా ఉంటుంది చూసుకో రాజా చూసుకో

ఏంటిది ఎవరిని అడిగినా దీని పేరు అని చెప్తారు లోపల సరుకు అంటారు దీన్ని ఎలా స్టైలిష్ గా ఇంగ్లీష్ వాళ్ళ తాగాలో నేను నీకు నేర్పిస్తాను కూర్చో పిల్లలు వెయిట్ చేస్తుంటారు టైం అయితే ముఖ్యమైన విషయం అయితే చెప్పు ఏదైనా సరే హాఫ్ అన్ అవర్ టైం ల్యాప్ తర్వాత చెప్తాను సిద్ధం మనసులో మాట చెప్తున్నాడా మనిషి వీడు రెండే రెండు గ్లాసులు తాగి నేసే వేషాలు ఉన్నాయే అయ్యో మరి నువ్వు ఎందుకు లవ్ చేసి పెళ్లి చేసుకోకూడదు ఏంటి బుద్ధుల్లా కూర్చున్నావు నువ్వు ఒక అందమైన ప్రొఫెసర్నో లేదంటే మది మది అని నీ వెనకే నాలుగేళ్ళు తిరిగి నీ ఇంట్లోనే ఉంటున్న అమ్మాయినో కాదు ఆ అమ్మాయి పేరు భావన కూడా అయి ఉండొచ్చు అనుకో ఇలాంటి చాలా ఆప్షన్స్ లో నువ్వు ఎందుకని ఒక ఆప్షన్ టిక్ చేసి